ఈ ప్రధాన సమస్య అయినటువంటి భారత రాజ్యాంగంలో అంతర్భాగంగా జీవించే హక్కులు అంతర్భాగంగా ఉన్నటువంటి ప్రజల ఆస్తికి సంబంధించి ఒక దుర్మార్గమైన చట్టం వచ్చినప్పుడు నేను ఉన్నాను అంటూ ముందుకు వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు మొట్టమొదటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సార్ మేము నెత్తునూరు కొట్టుకుంటూ రోడ్డెక్కినప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా మా గొంతు జస్ట్ ఎమ్మెల్యే వాళ్ళు ఆ స్థాయి వాళ్ళు వచ్చి సంఘీభావం చెప్తున్నారు కానీ ఒక రాష్ట్ర స్థాయిలో ఈ ఈ అంశం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర ప్రజల దృష్టికి వెళ్ళిందంటే కేవలం మీరు మాకు అవకాశం బట్టి ఈ ఈ అంశం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందుకు మీకు మొట్టమొదటి ధన్యవాదాలు సార్ ముందుగా ఈ యాక్ట్లో ఏం చెప్తారంటే సార్ ఫస్ట్ మేము ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్లో వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను సరి చేస్తామని ప్రిఫేజ్ లో చెప్తారు సార్ కానీ యాక్ట్ లో సెక్షన్ ట్వంటీ సిక్స్కి వచ్చేటప్పటికి గవర్నమెంట్ సెక్షన్ ట్వంటీ సిక్స్లో లో లాంగ్వేజ్ ఒకసారి చూడండి సార్ ట్వంటీ సిక్స్లో లో ప్రభుత్వం అక్వైర్ చేయొచ్చు డిస్పోజ్ చేయొచ్చు హోల్డ్ చేయొచ్చు ఎవరి భూమిని హోల్డ్ చేస్తారండి మీ యాక్ట్ ఏంటి మేము రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఉన్న లోపాలని సరిదిద్దుతామని చెప్తారు కానీ ఇరవై ఆరులో ఏం చెప్తున్నాం ఈ ఇది నీకు ఉన్నటువంటి ఆబ్జెక్ట్కి వ్యతిరేకం ప్రభుత్వం అంట ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీస్ అథారిటీ అక్వైర్ హోల్డ్ డిస్పోజ్ ప్రభుత్వ ఆస్తుల్ని లాక్కోవచ్చు దగ్గర పెట్టుకోవచ్చు అమ్ముకోవచ్చు కార్పొరేట్ కంపెనీలకి ఇది నువ్వు చెప్పినటువంటి ఆబ్జెక్ట్ వేరు ఇంకా ఆబ్జెక్టులో ఈ చెప్తారు సార్ ఆబ్జెక్టు ఈ చూడండి సార్ టు ప్రొవైడ్ స్పెషల్ ఎడ్యుకేటరీ అథారిటీ ఎఫెక్టివ్ అండ్ స్పీడీ రిజల్యూషన్ డిస్ప్యూట్ ఒక ఆదర్శవంతమైన న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తారంట ఈ న్యాయ వ్యవస్థనే భారత రాజ్యాంగం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిందయ్యా అని భారత రాజ్యాంగం ఎప్పుడు ఏర్పాటు చేసింది కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకారం ఒక ఆదర్శవంతమైనటువంటి న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తుందంట అందుట్లో ఎవడో లా చదువుకోవాల్సిన పని లేదు లాయర్ ఉండడు ఈ శాసనము శాసనమును అమలు చేయటంలో ఎదురయ్యే వివాదములు సత్వర పరిష్కారానికి ప్రత్యేకంగా సమర్థవంతమైన న్యాయ నిర్ణయ ప్రాధికార సంస్థను ఏర్పాటు చేయడానికి విలువతు వీలవుతుంది అదే ఒక సమర్థవంతమైన న్యాయ వ్యవస్థ అంట కానీ ఎక్కడ లా చదువుకున్నో లోండర్ దీంట్లో టు ప్రొవైడ్ ఫర్ ఏ స్పెషల్ అడ్జుడికేటరీ అథారిటీ ఫర్ ది ఎఫిషియెంట్ అండ్ స్పీడీ రెజల్యూషన్ ఆఫ్ డిస్ప్యూట్ అంటే ప్రజల ఆస్తుకు సంబంధించిన వివాదాలు పరిష్కరించేందుకు ఒక ప్రాధికార సంస్థని న్యాయబద్ధమైన సంస్థను ఏర్పాటు చేస్తారంట చాలా ఆదర్శంగా ఉన్నతంగా న్యాయంగా ఉంటుందంట కానీ వాళ్ళకి న్యాయం చట్టం తెలవదు ఏ ఆఫీసర్ కూడా ఇందుట్లో ఆఫీసర్ ఎవరంటే పరిష్కరించేది జాయింట్ కలెక్టర్ ఆఫీసర్ ఎక్కడ చట్టం ఎక్కడ చదువుకోడండి ఇప్పుడు దాకా కోర్టులో అంటే మాకు ఒక జడ్జి పోస్ట్ వస్తే సార్ ఆ జడ్జి గారికి మూడు సంవత్సరాల పాటు కంటిన్యూగా మాకు జ్యుడిషియల్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తారు ఇప్పటికీ ఏడీజేలు రిటైర్మెంట్ వయసులో కూడా ఏడీజేలు ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి ట్రైనింగ్ తీసుకుంటారు కానీ ఇక్కడ ఏం ట్రైనింగ్ ఉండదు ఆయనకి ఒక రెవెన్యూ అధికారి అతను మాత్రం ఇప్పుడు దాకా సంపాదించుకున్న ప్రజల ఆస్తిని ఇప్పుడు వచ్చి అంటే ఇది కాంట్రరీ టు ది కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగంలో ఆస్తులు హక్కులు కష్టాలు నష్టాలు తీర్చాలంటే కోర్టు వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం ఇప్పుడు కోర్టుకి ఒక ప్యారలర్ గవర్నమెంట్ ఇది భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూప సిద్ధాంతానికి మిరన్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు ఇదే చెప్తుంది సార్ ఇది భారత రాజ్యాంగానికి చాలా వి విఘాతం సెక్షన్ నైన్ సార్ ఒకటి చెప్తారు సెక్షన్ నైన్ ప్రకారం సెక్షన్ నైన్లో ఎటువంటి డిస్ప్యూట్స్ లేనటువంటి ఆస్తిని దాంట్లో రాసుకుంటారంట సార్ రాసుకున్నంత వరకు పర్లేదు అక్కడ ఒక పదం డిటర్మినేషన్ అంటే నిర్ధారిస్తారు ఇది కూడా ఒక అబ్జెక్టిబుల్ వర్డ్ సెక్షన్ నైన్ యాక్ట్లో ఎనిమిదో పేజీలో సెక్షన్ నైన్ ఉంటుందండి ద టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ షాల్ డిటర్మైన్ ద రికార్డ్ ఆఫ్ ఎంట్రీ డిటర్మినేషను సుప్రీంకోర్టు చెప్పింది సార్ ఒక రెవెన్యూ అథారిటీ ఎప్పుడు ఈ టైటిల్ నీది ఈ ఆస్తి నీది అని డిటర్మినేషన్ చేయకూడదండి అది చేయాల్సింది కోర్టులే చేయాలి ఇక్కడ డిటర్మినేషన్ చేశాడే అనుకోండి పోనీ ఏ వివాదం లేని దగ్గర డిటర్మినేషన్ చేశాడో అనుకుందా సో డిటర్మినేషన్ చేసి నీదేనా అక్కడ కాంట్రీ పక్క పేజీలో సెక్షన్ పద్నాలుగు ఉంటుంది సార్ సిక్స్టీన్త్ పేజీలో సెక్షన్ ఫోర్టీన్ అబ్జెక్షన్ టు ఎంట్రీస్ ఇన్ రిజిస్టర్ ఆఫ్ టైటిల్స్ ఈ నైన్ అనేదని అబ్జెక్షన్ లేని ఆ నైన్ ప్రకారం ఎంట్రీ చేసుకున్న దాంట్లో ఎవరన్నా ఒక దారిని పోయే దానయ్య అదే కోర్టుకి అనుకోండి సార్ నేను ఈ జనసేన పార్టీ ఆఫీసుని వివాదం చేయాలనుకుంటే సోము కృష్ణమూర్తి గారి లాయర్ దగ్గరికి వెళ్ళి ఈ భూమి ఎంతైతే సర్టిఫికేట్ తెచ్చుకొని వాల్యూ దాని ప్రకారం కోర్టుకు ఫీజు కట్టి లాయర్ని పెట్టుకొని వివాదం చేయాలండి ఎక్కడ ఏం లేదు దారిని పోయే దానయ్య చిత్తు కాగితం మీద చెత్త కాగితం మీద తీసుకెళ్ళి ఇది పవన్ కళ్యాణ్ గారి భూమి కాదు నాది అంటే కనుక మీకు దీని మీద హక్కు కోల్పోతారు ఎప్పుడు తేల్చుకోవాలో తెలియదు అంటే ప్రజల ఆస్తి ఏమైపోద్ది అంటే త్రిశంకు స్వర్గంలో అయిపోద్ది ఈ సెక్షన్ నైన్లో రాసినటువంటి క్లియర్ టైటిల్కి సెక్షన్ ఫోర్లో వివాదం చేయడానికి రెండు సంవత్సరాలు టైం పెట్టారు సార్ రెండు సంవత్సరాలలోపు క్లియర్గా ఉన్న టైటిల్లో ఏ దారిని పోయే దానియ్య రాయేసినా వివాదాల్లో పడిపోద్ది మరి ఇటు రెండు సంవత్సరాల పాటు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆస్తి అంటే కేవలం రైతులదే కాదండి భూమికి సంబంధించిన ప్రతి భూమి అంటే కాలువ గట్టిన కొండ ప్రాంతాల్లో నిరుపేదలు సెంటు భూమి అరసెంటు భూమిలో ఉన్నటువంటి పేదలు ఎవరైనా కానీ దాని మీద ఒక రాయి పడిందంటే ఇక అంతే సంగతి అతనికి అంటే రెండు సంవత్సరాలు పోని అమ్ముకోవాలా అమ్ముకోకూడదా పిల్లల పెళ్ళిళ్ళకి అమ్ముకోవాలి పిల్లల చదువులకు అమ్ముకోవాలి ఆరోగ్యం బాగాపోతే అమ్ముకోవాలి అంటే రెండు సంవత్సరాలు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి చట్టబద్ధమైన హక్కు ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏగా ఉంది స్టేట్ ఆఫ్ హర్యానా వర్సెస్ ముఖేష్ కుమార్ అనే జడ్జిమెంట్లో భూమి హక్కు అనేది కేవలం రాజ్యాంగబద్ధమైన హక్కు కాదు ఇది మానవ హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం రైట్ టు లైఫ్లో అంతర్భాగంగా ఉంది అని చెప్పిన ఈ హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సందిగ్ధంలో పడిపోద్ది సార్ రద్దయిపోద్ది ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు రద్దయిపోయే అవకాశం ఉంది ఈ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ద్వారా సెక్షన్ సెవెంటీన్కి హైకోర్టుకి వెళ్ళడానికి కూడా అప్పీల్ ఇవ్వలేదు రివిజన్ మాత్రమే ఇచ్చారు నీతి ఆయోగాలకు కొంత నీతిగానే హైకోర్టు హైకోర్టుకి అప్పీల్ ఇచ్చారు ఇక్కడ దాన్ని తీసేసి సెవెంటీన్ లో రివిజన్ ఇచ్చారండి ఇది ప్రజలకు న్యాయాన్ని దూరం చేయడం